తగలడం వేరే అంటే అమ్మను తా కరెంట్ వచ్చేస్తుందా కొన్ని ఎక్కడైనా చెప్పులు కాళ్ళకి పొరపాటుగా జరుగుతూ ఉంటుందండి మీ ఇప్పుడు ఒకతను అతను మాల వేసుకున్నాడు వాళ్ళ బారిక ఆరోగ్యం బాగాలేదు అతను ఒక్కడే తీసుకెళ్ళాలి వాళ్ళ బండి మీద స్కూటర్ లో పట్టుకుని వెళ్ళాలి ఆవిడ తాగుతుంది ఏమైపోతుంది కరెంట్ షాక్ వచ్చేస్తుందా ఈ నలభై రోజులు వ్రతం తర్వాత భార్య భార్యనే కదా ఆ ఏమని చెప్తున్నాం దీక్ష తీసుకున్నప్పుడు కట్టుకున్న భార్యను సైతం తల్లిగాను సోదరిగాను భావించి తీసుకునే ఒక అద్భుతమైనటువంటి దీక్ష అది చెప్పి ఆవిడ బ్రహ్మచర్య దీక్ష ఉంటుంది ఇతను బ్రహ్మచర్య దీక్ష ఉంటుంది కాబట్టి అందులో పొరపాటు తన తన కొడుకునో కూతురునో ఒడిలో పెట్టుకొని హాస్పిటల్కి వెళ్ళాలి తన భార్యనే తీసుకుని హాస్పిటల్కి వెళ్ళాలి తాకితే ఏమవుతుందండి హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు మీరు పూజ చేస్తూ ఉంటుంది ఆయన స్వామి పూజ చేస్తున్నారు అప్పుడు పూలు పండు ప్రసాదం పెట్టేటప్పుడు తాకుతుంది ఏమవుతుంది తాకకూడదని రూల్ ఏం లేదు బ్రహ్మచర్యం ఉండమన్నారు బుద్ధి బుద్ధి స్థిరంగా ఉంటే ఇవన్నీ ఎందుకు వస్తుంది మీ బుద్ధి కంట్రోల్ గా ఉంటే అన్ని కరెక్టే కాబట్టి ఒక్క భార్యను మాత్రమే కదా పరస్త్రీ ఎవరిని చూసినా ఒక సోదరితనం తల్లితనం భాగం వచ్చినప్పుడే మనలో గొప్పతనం ఉన్నట్టు లేదా అలాంటి చాన్పల్లి ఉందంటే యు ఆర్ అన్ఫిట్ ఫర్ దీక్ష ఒకవేళ మాల వేసుకున్న తర్వాత అదే ఇందాక చెప్పినట్టుగానే ఏవైనా తప్పుదోవలు మనం చేసినట్లయితే మాల తీసిన తర్వాత ఎలాంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తాయి దీపంలో చేయబెడితే ఎలా కాలుతుందో అంతే పరిణామాలు ఉంటాయండి అంతే తప్పించుకోలేము ఇంకా నోవే అది ఎట్లా వస్తుంది ఎలా వస్తుందండి ఆలోచన వచ్చిందంటే వాడు మృగం వాడు అయ్యప్ప భక్తులు ఎలా అవుతాడు వాడు మృగం పనిష్మెంట్ ఇన్స్టంట్ మళ్ళీ ఎప్పుడో లాంగ్ టర్మ్ అంతా లేదు ఇన్స్టంటే మొహమాటమే లేదు ఆయన అయ్యప్ప రెడీగా ఉంటాడు ఏం మొహమాటం లేదు గెట్ రెడీ తప్పు చేసిన వాళ్ళకి అందరికీ పనిష్మెంట్ తప్పదు అయ్యప్ప ముసుగులో కూడా కొంతమంది తప్పులు చేస్తుంటారు ఈ సిగ్నల్ దగ్గర అడుక్కోవడాలు లేదా అయ్యప్ప పేరు చెప్పుకొని లూటీలు చేయడాలు పనిష్మెంట్ మాత్రం భయంకరంగా భయానకంగా ఉంటుంది శరణమయ్యప్ప